ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిల అరెస్టు రాజకీయ కక్షపూరితమని రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్నారు. శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం రాయలసీమలో రాజధాని లేదా హైకోర్టు ఉండాలని ఆయన అన్నారు. కర్నూలులో జగన్మోహన్ రెడ్డి హైకోర్టుతో పాటు లా యూనివర్సిటీ ఏర్పాటుకు చర్యలు తీసుకున్నారు. కానీ చంద్రబాబు కర్నూలులో హైకోర్టు కాదు, కేవలం బెంచ్తో సరిపెట్టే లా యూనివర్సిటీని సైతం తరలించేశారని మండిపడ్డారు.
దాదాపు సూపర్ సిక్స్ అన్నాడు, ఏదేదో చెప్పాడు. దాదాపు ఆయన సంవత్సర కాలం అయిపోయింది ఆయన అధికారం లేకొచ్చి. సంవత్సర కాలం సంవత్సరం అయినా కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ కూడా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అది చేయలేదు, అదే మరి నిందలేస్తా వారిచ్చిన హామీలు ఏమాత్రం కూడా నెరవేర్చకుండా కేవలం నిజంగా కక్షపూరితంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు చిన్న నాయకుడు కానించి పెద్ద నాయకుల వరకు, అదేవిధంగా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా వదలకుండా ఈరోజు నిజంగా అరెస్ట్ చేసి ఈరోజు నిజంగా ఏదో ఆ రోజు లోకేష్ గారు చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈరోజు నడపడం జరుగుతూ ఉంది. ఈరోజు ధనంజయ రెడ్డి గారిని, కృష్ణమోహన్ రెడ్డి గారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కనీసం దీంట్లో లిక్కర్ స్కామ్లో ధనంజయ రెడ్డి గారికి ఏం సంబంధం ఉంది? ఏమన్నా ఆయన ఎక్సైజ్ సంబంధించిన దాంట్లో ఏమన్నా డిపార్ట్మెంట్ వీళ్ళు పనిచేశారా? కనీసం ఎక్కడే కానీ ఎక్కడైనా ఒక సంతకం చేసిన దాఖలాలు ఉన్నాయా? ఏదో ఒకరిని అరెస్ట్ చేసి వాళ్ళు ధనంజయ రెడ్డి గారి పేరు చెప్పారు, కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు చెప్పారు కేవలం అనేసి నిందలేసి ఈరోజు అరెస్ట్ చేయడం తప్పక కేవలం వీళ్ళు చేసే పనులన్నీ పూర్తిగా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దాన్ని మెడకు చుట్టేదానికే చేస్తున్నారు. కానీ ఇది కేవలం ఈరోజు రాజకీయంగా వారు చేసే హామీలన్నీ నెరవేర్చకపోగా ఈరోజు ఏదో ఒక విధంగా డైవర్షన్ పాలిటిక్స్తో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈరోజు కేవలంగా అమరావతి అంటారు. ఈరోజు ఇది ఇప్పటికే ఎన్నో వేల ఎకరాలు ఈరోజు మేము వేల ఎకరాలు సేకరించడం జరుగుతుందని చెప్తారు. ఏమయ్యా, ఢిల్లీ రాజధాని కదా, ఈ దేశానికి ఎన్ని వేల ఎకరాలు ఉంది ఢిల్లీలో రాజధాని? అదేవిధంగా ఈరోజు మన పక్కన ఉన్న హైదరాబాద్, బెంగళూరు కావచ్చు, మద్రాసు కావచ్చు, ఇవన్నీ ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి వాళ్ళ రాజధానులకు? ఈరోజు వేల ఎకరాలు సేకరించి మరలా ఇంకా 30,000 ఎకరాలు కావాలంట రాజధానికి. అదేవిధంగా వాళ్ళు చెప్పేది ఎంత నీకు హాస్యాస్పదం అంటే 5,000 ఎకరాలు ఎయిర్పోర్ట్ కట్ట, 5,000 ఎకరాలు ఎయిర్పోర్ట్కు. నిజంగా వాళ్ళు చెప్పే మాటలు ఎంత హాస్యాస్పదంగా ఉన్నాయి. కేవలం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలే కాక వాళ్ళు ఇచ్చిన హామీ ఒకటి కూడా నెరవేర్చిన దాఖలాలు లేదు. నిజంగా ప్రజలు తిరగబడే రోజు దగ్గర పడింది. ఇప్పటికైనా మీరు ఇలాంటి రాక్షస పాలన సాగించి ఏదో మీరు ఇచ్చిన హామీని నెరవేర్చాలని కూడా మేము కోరుతున్నాం. ఇది తీవ్రంగా నీకు వాళ్ళ ఈరోజు ఐపీఎస్ అధికారులు కావచ్చు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, అరెస్ట్ చేయడం, వాళ్ళ మానసికంగా వేధించడం నిజంగా మీ ప్రభుత్వానికి ఇది నిజంగా దగ్గర పడే రోజులు కూడా దగ్గర పడ్డాయని కూడా మీకు తెలియజేస్తున్నాం.